ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 11వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 11వ అధ్యాయంలో ధ్రువోపాఖ్యానము, ధ్రువుని తాలూకా చరిత్ర గురించి, ధ్రువుడు వనగమనము గురించి, అలాగే మరీచి మొదలగు ప్రముఖమైనటువంటి ఋషులు తాలూకా వృత్తాంతాల గురించి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నాం. అయితే కిందటి వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా ఆ ధ్రువుడు తండ్రి తాలూకా అంకపీఠం మీదకి ఎక్కి తండ్రి తాలూకా చక్కనైనటువంటి ప్రేమని వాంఛన చేశాడు ఆ ధ్రువుడు. అందుకు సురుచి అనేటటువంటి భార్య ఆ ధ్రువునితో ఇలా అంటున్నది అన్నటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. అక్కడి నుంచి మనం ప్రారంభం చేస్తున్నాం. ప్రత్యక్షం భూపతిస్థస్యాః సురుచ్యా నాభ్యనందన ప్రణయే నాగతం పుత్రం ఉత్సంగారోహణోత్సుకం సపత్నీం తనయం దృష్ట్వా తమం కారోహణోత్సుక పితుః పుత్రం తథారూఢం సురుచిర్వాక్యమబ్రవీత్ అనేటటువంటి శ్లోకాలు, రెండు శ్లోకాలు అక్కడ సురుచి అనేటటువంటి ఆవిడ చెప్పినటువంటి శ్లోకాలు. ఇక్కడ మనం గంభీరంగా గ్రహించవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఒక స్త్రీ తాలూకా ఆలోచన విధానం ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ పరాశరులు వారు చెప్పినటువంటి విషయాలు. ఇక్కడ ఆ తండ్రి తాలూకా అంకపీఠం మీద కూర్చోవాలి, తండ్రి తాలూకా వాత్సల్యాన్ని కోరుకుంటూ ఆ ధ్రువుడు తండ్రి దగ్గరికి వచ్చేసరికి చూసినటువంటి సురుచి ఇలా అంటూ చక్కగా సురుచి ఇలా ప్రత్యక్షంగా చూస్తూ ఉండగా ప్రేమతో వచ్చి ధ్రువుడు తన ఒడిలో కూర్చోవాలనుకోవడం రాజుకు ఇష్టం కాలేదు. తన పుత్రుడు తన తండ్రి ఒడిలో అధివసించి ఉండడం సవతి కొడుకు కూడా అదేవిధంగా తండ్రి అంకపీఠంపై కూర్చోవాలనే సంకల్పంతో ఉండడం చూసినటువంటి సురుచి పలికేటటువంటి మాటలు అక్కడ కిందటి ఘట్టంలో మనం ఆపుకున్నాం. ఇక్కడ 4 రకాలుగా శ్లోకాలు పరాశరుల వారు చెప్పినటువంటి శ్లోకాలు, 4 శ్లోకాలు. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క భావం ఆ తల్లిలోంచి ఎలాగా, ఓ స్త్రీమూర్తిలోంచి ఎలా ఉద్భవించింది బయటికి అనేటటువంటిది ఇక్కడ ప్రత్యక్షంగా మనకి పరాశరుల వారు చూపిస్తున్నటువంటి శ్లోకం. అయితే ఇక్కడ పరాశరుల వారు చెప్పినటువంటి చక్కనగా ఇక్కడ ప్రారంభంలోనే సురుచి తాలూకా మాటలు ఎలా ఉన్నాయో పరాశరుల వారు చెబుతూ, క్రియతే కిం వృధా వత్స మహానేష మనోరథ అన్యస్త్రీ గర్భజాతే నాసంభూజ మమోదరే. వత్స అనేటటువంటి పిలుపుతో ప్రారంభం చేసినటువంటి ఆ సురుచి ఎలా అంటున్నది 4 శ్లోకాలలో ఇక్కడ పరాశరుల వారు చెప్పినటువంటి ఘట్టం. ఒక్కొక్క శ్లోకానికి స్త్రీ తాలూకా మనోగతం ఎలా మారుతున్నదో, ఆ స్త్రీ యొక్క ఆలోచన విధానం సవతి తాలూకా కొడుకు మీద ఎలా మారుతున్నదో, ఆ మాటలు విన్నటువంటి ధ్రువుడి తాలూకా మనస్సు ఎలా విచలితమయ్యిందో, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరాశరుల వారు చూపిస్తున్నటువంటి ఘట్టాలు. ఇక్కడ ఉత్తమోత్తమ ప్రాప్యం అవివేకో అభివాంఛసి సత్యం సుతస్థస్వ సత్యం సుత స్వమస్యస్య కిస్తు నత్వయం మయాధృతః ఏతతు రాజాసనం సర్వభూభృత్సం స్రజకేతనం యోగ్యం మమైవ పుత్రస్య కిమాత్మా క్లిశ్యతే త్వయా ఉచ్చైర్మనోరథేస్థేయం మత్పుత్రైశ్చైవ కిం వృధా సునీత్యా ఆత్మనో జన్మ కిం త్వయా నావగమ్యతే. ఇక్కడ 4 శ్లోకాలలో సురుచి తాలూకా మనస్సు ఎలా మారిందో చెబుతూ వత్స అని మొట్టమొదటిగా సురుచి ఆ ధ్రువుణ్ణి పలకరించింది, పిలిచింది. వత్స అనేటటువంటి పదం సురుచి వాడినప్పుడు ఎలా ఉన్నది, అదే సునీతి తల్లి వాడినప్పుడు ఆ వత్స అనేటటువంటి పదానికి ఎంత భేదం చూపించారో పరాశరులు వారు ఈ శ్లోకాలలో చెబుతున్నారు అద్భుతంగా. నా కడుపులో పుట్టక మరో స్త్రీ గర్భంలో జన్మించావు, నీకు ఈ వ్యర్థమైన పేరాశ పనికిరాదు, వ్యర్థమైన పేరాశ పనికిరాదు. వత్స అనేటటువంటి పిలుపుకి పేరాశ అనేటటువంటి పిలుపుకి ఎంత వ్యత్యాసం ఉన్నదో ఇక్కడ స్త్రీ తాలూకా మనోగతం, సవతి బిడ్డల యందు స్త్రీకి ఉండేటటువంటి మనోగతం శాబ్దికంగా ప్రత్యక్షంగా నిరూపణం చేస్తున్నారు పరాశరుల వారు.
నీవు తెలివి తక్కువగా పొందరాని ఉత్తమోత్తమమైనటువంటి స్థానాన్ని కోరుతున్నావు. ఉత్తమమైనటువంటి స్థానం తండ్రి ఒడిలో తనయుడు కూర్చోవడం తప్ప అది కాదు కదా, తప్పు కాదు కదా. కానీ ఇక్కడ సురుచి తాలూకా మనస్సులో ఉండేటటువంటి మాటలు బయటకు వ్యక్తపరుస్తూ నీవు తండ్రి ఒడిలో కూర్చునేయడానికి అర్హత నీకు లేదు అని ఇక్కడ ఆ సురుచి పలుకుతున్నటువంటి మాటల్లో తెలుస్తున్నది. నీవు ఈ మహారాజు కొడుకువే, కానీ నీవు నాకు పుట్టలేదు. ఈ రాజసింహాసనం సమస్త రాజేంద్రులకు ఆశ్రయమిచ్చేటటువంటిది. ఒక్కొక్క మాట ఒక్కొక్క పలుకు కుమారుడైనటువంటి ధ్రువుణ్ణి ఎంత క్లేశానికి గురి చేస్తున్నదో జాగ్రత్తగా గ్రహించండి. ఇక్కడ నా గర్భవాసాన నువ్వు పుట్టలేదు అని సురుచి అంటే సునీతి గర్భవాసాన పుట్టావు కదా అని పరోక్షంగా చెబితే, సురుచి కానీ సునీతి కానీ గర్భం దాల్చి కుమారుణ్ణి కన్నది అంటే ఈ సురుచి అనేటటువంటి ఆవిడ మాతృత్వం గొప్పదని, సునీతి అనేటటువంటి ఆవిడ తాలూకా మాతృత్వం చెత్తది అని ఇక్కడ సురుచి ప్రత్యక్షంగా ఆ ధ్రువుడితో అంటున్నది. అంతేకాకుండా ఈ రాజసింహాసనం జాగ్రత్తగా అది మనం గ్రహించాలి. ఇక్కడ మానవ స్త్రీలాగా ఆ సురుచి ఎంతటి అతని తాలూకా భార్య ఆవిడ, ఎంతటి చక్కనైన ఉత్తానపాదుడు తాలూకా భార్య, ఆ స్థానంలో ఉండేటటువంటి ఆవిడ ఎంత దిగజారినటువంటి స్థానానికి దిగజారడం ఎంత పనికిమాలిందో ఇక్కడ ప్రత్యక్షంగా స్త్రీ మనోగతాన్ని, స్త్రీ తాలూకా మనస్తత్వాన్ని పరాశరులు వారు చెబుతున్నారు. ఏమిటయ్యా అంటే ఈ రాజసింహాసనం సమస్త దేవేంద్రులకు కూడా రాజేంద్రులకు కూడా ఆశ్రయం ఇచ్చేటటువంటిది. రాజేంద్రులకు ఆశ్రయం ఇచ్చేటటువంటి ఆ సింహాసనం మీద నా కొడుకు కూర్చోవాలే తప్ప నీలాంటి వాడు కూర్చోకూడదు అంటూ ఇక్కడ ఆ సురుచి పలుకుతున్నది. ఇది నా కొడుకుకే తగినట్టిది, ఎందుకు వృధాగా మనస్సును కష్టపెడతావు? నా పుత్రునిలా ఉండాలనుకోవడం నీకు అందరాని పొందలేని కోరిక. నీవు సునీతి యందు నీ జన్మను పొందియున్నావు, ఈ మాత్రం కూడా నీకు తెలియదా అని 4 శ్లోకాలలో ఆ సురుచి తాలూకా మాటలు ఎలా ఉన్నాయి అన్నది వత్స అనేటటువంటి పేరు దగ్గర నుంచి మొదలుపెట్టి ఎంతటి స్థితికి దిగజారింది సురుచి ఆ మాటల్లో అనేటటువంటి ఇక్కడ ప్రత్యక్ష నిరూపణం చేస్తున్నారు పరాశరుడు వారు. ఉత్సృజ్య పితరం బాల తచ్శ్రుత్వా మాతృభాషితం జగామ కుపితో మాతుః నిజాయా ద్విజ వివర్ధనం నిజాయా ద్విజ మందిరం అన్నటువంటి శ్లోకం చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ద్విజ విప్రమ ద్విజ ప్రవర, ఆ బాలుడు పినతల్లి మాట విని నిరుత్తుడైన తండ్రిని విడిచి కోపగించిన వాడై తన తల్లి అయిన సునీతి మందిరానికి వెళ్ళాడు. క్షమించండి, గత 2 రోజులుగా వాతావరణ కాలుష్యం చేత వచ్చినటువంటి పడిశం, దానివల్ల మాటలు కాస్త అర్థమైనా అర్థం కాకపోయినా జాగ్రత్తగా ఈ పురాణాన్ని అవతరిస్తారని కోరుకుంటూ, కుమారుడైనటువంటి ధ్రువుడు తన పెద్ద తల్లి అయినటువంటి పినతల్లి అయినటువంటి మాటలు విని, అన్నటువంటి మాటలు విని, ఇక్కడ ఎక్కడైనా పూర్వకాలంలో రాజు తాలూకా పెద్ద భార్య యొక్క కుమారుడే రాజసింహాసనాన్ని అధిరోహించినటువంటి వాడు, ఆ అర్హత కలిగినటువంటి వాడు అని మనకి ఇంచుమించుగా తెలుసు. అయితే ఇక్కడ ఆ పరాశరుల వారు చెబుతూ ఈ బాలుడి తాలూకా పినతల్లి మాట విని, పినతల్లి అంటే ఆ ఉత్తానపాదుడికి రెండవ భార్య సురుచి అన్నటువంటిది, మొదటి భార్య సునీతి అన్నటువంటిది ఇక్కడ మనకి తెలుస్తున్నది. అయితే ఆ మాటలకి ఆశ్చర్యపోయినటువంటి, తిరిగి ఏమి మాట్లాడాలో తోచనటువంటి, ఎలాగా తండ్రిని మెప్పించాలో తెలియనటువంటి, తండ్రి తాలూకా వాత్సల్యాన్ని ఎలా పొందాలో తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ ధ్రువుడు తన తల్లి అయినటువంటి సునీతి మందిరానికి వెళ్ళిపోయారు అని ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. అయితే తం దృష్ట్వా కుపితం పుత్ర మీషత్ ప్రసృతాధరం సునీతి రంకమారోప్య మైత్రేయ తదభాషత అన్నటువంటి శ్లోకం దగ్గర, ఓ మైత్రేయ, కోపంతో క్రోధంతో కొంచెం అదురుతున్న కింద పెదవితో వచ్చిన కుమారుణ్ణి వీక్షించి తల్లి అయిన సునీతి ఒడిలో కూర్చోబెట్టుకుని ధ్రువునితో ఇలా అన్నది అని ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నటువంటి శ్లోకం. క్రోధము, పినతల్లి ఆ మాట అనేసరికి ఏమిటి చెయ్యాలో దిక్కుతోచనటువంటి స్థితిలో ఉన్నటువంటి ధ్రువుడు అదురుతున్నటువంటి క్రింద పెదవితో ఏం మాట్లాడాలో తెలియకుండా భయకంపితమైనటువంటి మనస్సుతో ఆ కింద పెదవి అదురుతూ ఉండగా ఆ విస్తుపోయినటువంటి ఆ మనిషిని, కుమారుణ్ణి చూచి ఆ సునీతి దగ్గరగా తీసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ సునీతి కుమారునితో ఇలా పలుకుతున్నది. ఇంతవరకు పినతల్లి మాటలు విన్నటువంటి ధ్రువుడు తల్లి తాలూకు మాటలు ఎలా ఉంటాయో వింటున్నాడు. అసలు మాతృత్వానికి మూలం ఎక్కడ ఎలాగా ఉన్నది అన్నది ఇక్కడ తెలుస్తున్నది. ఇందాకలు కూడా సురుచి వత్స అనేటటువంటి పదప్రయోగం చేస్తూ ఆ పదం నుంచి ఎంత దిగజారిందో సురుచి, అలాగే ఇక్కడ కూడా సునీతి వత్స అనేటటువంటి పదప్రయోగం చేస్తూ ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో మాట్లాడిందో ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. ఎంత ఇద్దరి స్త్రీమూర్తులలో ఉండేటటువంటి భావనలు ఎలా ఉన్నాయి అన్నది ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి, మనం గ్రహించవలసినటువంటి విషయాలు. ఓ సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కార మార్గం కాకుండా సమస్యను పెంచుకొని పెంచుకొని తుంచుకొని తుంచుకొని సమస్యను మరింత సమస్యగా చేసుకొని నడిచేటటువంటి రోజులు ఇవి. అలా కాకుండా ఓ సమస్య వస్తే తల్లి కొడుకుని ఎలా సరిదిద్దుతుంది అని చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఇవి. ఒక కుమారుడు తన వ్యవస్థ, తన తాలూకా కోరిక తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి అంకపీఠం మీద కూర్చోవాలి అనుకోవడం ఎంత చక్కనైనటువంటి కోరిక. ఆ కోరిక నోచుకోనటువంటి కుమారుడు తన తల్లి దగ్గరికి వెళితే తల్లి ఎంత చక్కగా సముదాయించింది కుమారుణ్ణి అనేటటువంటిది ఇక్కడ వచ్చేటటువంటి శ్లోకాలలో మనం తెలుసుకోవలసినటువంటి విషయం. అయితే ఇక్కడ ఆ సునీతి పలుకుతున్నటువంటి ఒక శ్లోకం, వత్స కఃకోప హేతుస్థే కశ్చత్వాం నాభినందతి కోవ జానాతి పితరం తవ ఏస్థే పరాధ్యతి అన్నటువంటి ఇక్కడ ఈ శ్లోకంలో సునీతి పలికేటటువంటి మాటలు. సురుచి పలికేటటువంటి మాటలకి సునీతి పలికేటటువంటి మాటలకి చాలా వ్యత్యాసం ఉన్నది. ఏమిటా వ్యత్యాసం? వత్స అంటూ ఓ కుమారా, నీ కోపానికి కారణం ఏమిటి? ఎవరు నిన్ను అవమానపరిచారు? నీ తండ్రిని కించపరుస్తూ నీ పట్ల నేరం చేసిన వారు ఎవరు అన్నటువంటిది ఆ సునీతి అడిగినటువంటి ఒక ప్రశ్న. అలాగే ఇత్యుక్త సకలం మాత్రే కథయామాస తద్యత సురుచి ప్రాహ భూపాల ప్రత్యక్షమపి గర్విత వినిహి స్వస్యేతి కథితే తస్మిన్ పుత్రేణ దుర్మనాహం శ్వాసాక్షామాయ క్షణాదీన సునీతిర్వాక్యమబ్రవీత్. తల్లి ఆ ప్రకారంగా అడగగా ధ్రువుడు చెప్పినటువంటి మాటలు రెండు శ్లోకాలలో ఇక్కడ చెప్పినటువంటి మాటలు. సురుచి మిక్కిలి గర్వంతో భూపాలుని సమక్షంలో తనను అవమానపరుస్తూ అన్న మాటలన్నీ కూడా సునీతికి వివరించాడు. కొడుకు చెప్పినదంతా విని సునీతి నిట్టూర్పు నీర్చి మనస్సు కలత చెందగా దుఃఖంతో శ్వాసను కన్నులను విడిపోగా దీనురాలై ఇలా అన్నది అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. ఎందుకంటే ఇప్పటికే 15 నిమిషాల పైన అయిపోయింది. ఇంకా మనం తెలుసుకునేటటువంటి ముఖ్యమైన ఘట్టాలు ధ్రువుడు తాలూకా చరిత్ర ఏమిటి అన్నది, అది తెలుసుకున్నంత మాత్రాన ఏమిటి ఫలితం అన్నది కూడా ఈ అధ్యాయాల్లోనే వస్తుంది.
ఒక మాతృమూర్తి పినతల్లి ఎలా మాట్లాడింది, తన తల్లి ఎలా మాట్లాడింది, తన తల్లి మాటలకి ధ్రువుడు ఎలాంటి తపస్సులు చేశాడు అన్నది ఇక్కడ నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఘట్టం. ధ్రువుడు తల్లితో చెప్పాడు, అమ్మ పినతల్లి నన్ను ఇంతలాగా అవమానపరిచిందని. దానికి అమ్మ ఆ సునీతి చాలా దుఃఖానికి లోనై ఆవిడ పలికేటటువంటి మాటలు ఎలా ఉంటాయి అన్నది కూడా పరాశరుల వారు వచ్చేటటువంటి ఘట్టంలో చెబుతున్నారు. కావున ఈ ఘట్టాలన్నీ కూడా వినండి, అర్థం చేసుకోండి, జీవితానికి అన్వయం చేసుకొని విష్ణు పురాణాన్ని విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు, 10 మందికి ఈ విష్ణు పురాణాన్ని ఈ వీడియోని షేర్ చేస్తారు. అలాగే మీ అమూల్యమైన మాటలన్నింటినీ కూడా కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు వింటారో సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సకాలంలో సమస్త కామ్యములు నెరవేరుతాయి అని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.